బాబాయ్ రా బాబాయ్.
మీ నిండు మనసుతోటి మన నాయకుడిని ఆశీర్వదించాలి. రాబోయే రోజుల్లో మంత్రి గారు మన శాసనసభ్యులు బాడీ.
ఓకేనండి.
ఓం వాస్తు అస్తే ప్రజానేస్వావేశానమేవో భవానః తత్వేన హే ప్రపన్న సన్నయేతే ప్రవేశంచ లక్ష్మీం శ్రీరంగరామేశ్వరీం దాసీభూతసముద్రేణ లోకైకదీపాంకురాం.
అయ్యగారు కూడా
వెనక కొద్దిగా వెనక రండి. అటు కూడా మీరు కూడా కొద్దిగా వెనక్కి జరగాలి, వెనక్కి జరగాల. ఇంకా జరిగితేనే వస్తారు.
ఇది అన్నం. మీరు తీస్తే నాకు రాదు.
వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, కాబోయే మంత్రి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
ఓకేనా?
కార్పొరేషన్ చైర్పర్సన్ పెద్దలు నారాయణ ముదిరాజు గారికి, అలాగే మదిలేడి స్వామి ముదిరాజు గారు ముదిరాజు కార్పొరేషన్ డైరెక్టర్ స్వామి గారికి, అలాగే 24వ వార్డు కౌన్సిలర్ గోవర్ధన్ ముదిరాజు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ చిన్నోశోభ్ గారికి, అలాగే వల్లిబోయిన రాజు గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే మిత్రులు పాపారావు, ఇక్కడున్న పెద్దలందరికీ కూడా ముదిరాజు మిత్రులకు సోదరులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా మంది బాగా కావలసిన మిత్రులు ఎప్పుడు నాతో ఉండే, టౌన్లో నాకు అందుబాటులో ఉండే, నా ఎన్నట్టు ఉండే మిత్రులు, ముఖ్యంగా మాచర్ల పట్టణంలో కానివ్వండి, ఇట్లా చూస్తే కంబంపాడు గ్రామం నుంచి కానివ్వండి, మొదటి నుంచి కూడా మా చిన్నాన్నతో కలిసి ఉండి ముఖ్యంగా కంబంపాడు సంబంధించిన ముదిరాజు మిత్రులు పెద్దలకి మనస్ఫూర్తిగా ఒకసారి గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అన్ని విధాలా కూడా కంబంపాడు అంటే మొదటి నుంచి కూడా అక్కడ ఉండే ముదిరాజులకు ప్రత్యేకమైన గౌరవం. అలాగే మాచర్ల పట్టణంలో వివిధ గ్రామాల నుంచి కూడా మా సొంత గ్రామంలో కూడా ముదిరాజులు ఉండేవాళ్ళు. అలాగనే సిగిరిపాడు కానివ్వండి, బోటు మీద కానివ్వండి, అందరూ కూడా బాగా ఉంటారు. అందరితో పాటు మీకు ఒక ఆస్తిని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ముదిరాజు కుటుంబాలకి మీకు ఒక ఆస్తిని అంటే 1 కోటి రూపాయలు విలువ చేసి స్థలాన్ని అప్పచెప్పడం జరిగింది. దీంట్లో ఒక మంచి కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకుంటే చాలా ఖర్చుతో కూడిన పరిస్థితి. ఈ ముదిరాజు కుటుంబాలంటే అన్ని కూడా రోజు చిన్న చిన్న పనులు చేసుకునే చిన్న కుటుంబాలు కాబట్టి అంటే మీ వంతు మీ చేతనేందో కాస్త కూస్తో మీరు వేసుకొని ముందు దాన్ని స్టార్ట్ చేస్తే నేను ఇప్పటికీ ఒక 20 లక్షల రూపాయలు నేను ఒక గ్రాంట్ ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ వరుసగా కట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు పక్కనే అది కనపడేది కూడా మన బ్రాహ్మిన్స్ సంబంధించిన వాళ్ళకి కూడా మనం స్థలం ఇచ్చాం. వాళ్ళకి కూడా గ్రాంట్ కూడా 25 లక్షలు ఇవ్వటం మా శర్మ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసుకొని అది పూర్తి స్థాయిలో ఇప్పటికే దరిదాపుగా 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక టెంపుల్ కూడా కడతా ఉన్నారు. ఎందుకంటే నేషనల్ హైవే పక్కన ఇటు కూడా హైవే వస్తుంది, చాలా వాల్యుబుల్ స్థలం. ఎందుకంటే కొంచెం కష్టపడి మనం గిన కళ్యాణ మండపం కట్టుకుంటే రాబోయే 50 సంవత్సరాలకు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి ముదిరాజుల మిత్రులకు మాకు ఒక ఆస్తి ఉంది. నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక కోటి కోటిన్నర చేసే ఆస్తి ఉంది. కులానికి సంబంధించి ఏదైనా చిన్న మీటింగులు కానీ, పెళ్లిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ ఏదైనా మీరు మాట్లాడుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దయచేసి ఒక పెద్దల్ని సంప్రదించి ఒక కమిటీ వేసుకొని ఇది మ్యాక్సిమం ఆగకుండా ఇది పునాదులతో కాకుండా ఇది ముందుకు పోవటానికి ఒక కార్యాచరణ చేయమని నేను కోరుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా, నేను ఇచ్చిన 20 లక్షలు మీరు ఖర్చు పెట్టండి. ఖచ్చితంగా మనందరి యొక్క మీ అందరి యొక్క ఆశ ప్రకారం ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. నేను ఆ 20 లక్షలు ఖర్చు పెట్టండి, అవసరమైతే మళ్ళీ ఇంకొక 15-20 లక్షలు కూడా మళ్ళీ నేను కూడా ఇస్తాను. ఎందుకంటే మా శర్మ గారికి 25 లక్షలు ఇస్తే ఖర్చు పెట్టాడు, మళ్ళీ ఇంకొక 20 లక్షలు కూడా పెట్టాం. అవి కూడా ఒక వారం రోజుల్లో కూడా రాబోతా ఉంది. ఎందుకంటే అది కొంచెం మా అయ్యగారిని బాటలో కొంచెం మీరు ఐడియాలు తీసుకుని ఉంటే కొంచెం ఫాస్ట్గా పోతుంది. ఎందుకంటే దాని మీద ఒక దృష్టి పెడితే దాన్ని ఫోకస్ పెట్టాల. ఇప్పుడు ఏదో అందరిని పిలుచుకున్నాం, రాష్ట్ర స్థాయి నుంచి కూడా మీ పెద్దలందరినీ పిలుచుకున్నాం, ఏదో కొబ్బరికాయ కొట్టినామని ఎట్టోలటు పోకుండా, ఎందుకంటే అందరికి సంబంధించింది కాబట్టి మీరు నా వంతుగా బ్రహ్మాండంగా నేను సహకారం చేస్తాను. ఇప్పుడు ఒక 20 లక్షలు ఇచ్చాను, మీరు మొదలు పెట్టండి.
ఖచ్చితంగా ఇంకొక అవసరమైతే మీరు అవి ఖర్చు పెడితే ఇంకో 15 లక్షలు కూడా నేను ఖచ్చితంగా రాబోయే రోజులు ఇస్తాను. పూర్తి స్థాయిలో ఇంకొక 50 సంవత్సరాలు ఎప్పుడు ఇటు పక్క చూసుకున్నా ఇది మా బిల్డింగు, మా ముదిరాజులకు సంబంధించిన బిల్డింగు. మీరు ఏదైనా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయికి సంబంధించిన నాయకులను ఏదైనా కార్యక్రమం చేసుకోవడానికి పిలుచుకున్నా, ఇంకొక పెళ్లిళ్ళు, ఫంక్షన్లు ఏం చేసుకున్నా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ నేను చేస్తాను. ఇది చాలా వాల్యుబుల్ సైట్ కాబట్టి ఇది కాపాడుకోవాలి, దీన్ని జాగ్రత్త చేసుకొని దీన్ని ఉపయోగం చేసుకోమని కూడా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంకా నేను చాలాసేపు ఉందాం అనుకున్న అందరు మాట్లాడిన దాకా 19వ తారీఖు అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం విజయవాడలో ఉంది. ఆ షెడ్యూల్ ప్రకారం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టమని జిల్లా అధ్యక్షుడిగా నాకు సర్క్యులర్ ఒకటి చేశారు. ఇప్పుడు ఆడికి నరసరావుపేట పోవాల్సిన పరిస్థితి. దయచేసి మీరు అందరూ పెద్దలందరూ కూడా మాట్లాడుకొని దీన్ని కార్యాచరణలో ముందుకు పోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మన నియోజకవర్గాన్ని మాచర్లకి ప్రత్యేకంగా విచ్చేసిన ముదిరాజు చైర్పర్సన్, డైరెక్టర్కి, మిత్రులకు, మిగతా ప్రాంతాల నుంచి వచ్చిన అతిథులుగా మా నియోజకవర్గానికి వచ్చిన మీకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.